నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. బుచ్చినాయుడు కండ్రిగ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ రోజు జరిగినటువంటి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ఋతుపవనాలు ప్రభావ పరిశుభ్రత అనే కార్యక్రమంపై ర్యాలీ మరియు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బుచ్చినాయుడు కండ్రిగలో వైద్యాధికారి డాక్టర్ మురళీధర్ రెడ్డి, డాక్టర్ ఉదయ్ కుమార్ మరియు ఆరోగ్యాధికారి డిఎన్ వెంకటేశ్వర్లు, ఎంపీడీఓ శ్రీమతి వెంకటరత్నమ్మ, సచివాలయ సిబ్బంది, ఐసిడిఎస్ సిబ్బంది, ఆరోగ్య సిబ్బంది మరియు మండల అధికారులందరూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి పరిసరాల పరిశుభ్రత, దోమల ద్వారా వ్యాప్తి చెందే జబ్బులు, నీటి ద్వారా వ్యాప్తి చెందే జబ్బులు, పర్యావరణ పరిరక్షణ మరియు యోగా వీటిపై నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించి కూడెల్లో మానవహారంగా ఏర్పాటు చేసి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రపై ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు వర్షపు నీటిని నిల్వ ఉండకుండా చేయడం, ఫ్రైడే డ్రైడే పాటించడం, దోమల నుండి రక్షణ పొందడం, నీటిని కాచి తాగడం, ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించడం, చెట్లను పెంచడం ప్రతి ఒక్కరూ బాధ్యత అని దీనిని ప్రతి ఒక్కరూ నిర్వర్తించి స్వచ్ఛమైనటువంటి స్వర్ణాంధ్రాన్ని చేద్దాము. S R seven T V reporter Ramachandraiah.
దోమ తెరలు వాడండి. దోమల ద్వారా వచ్చే వ్యాధుల నుండి రక్షణ పొందండి. నిల్వ ఉండే నీటిని తొలగిద్దాం. దోమల వృద్ధిని అరికడదాం. దోమల ద్వారా వచ్చే వ్యాధుల నుండి రక్షణ పొందండి. దోమల నివారణ మందులు వాడండి. దోమకాటు నుండి రక్షణ పొందండి. దోమలను నియంత్రించండి. డెంగ్యూ వ్యాధి నుండి రక్షణ పొందండి. చేయి చేయి కలుపుదాం, డెంగ్యూ వ్యాధిని అరికడదాం. మీ జాగ్రత్త మీ కుటుంబాన్ని డెంగ్యూ నుండి కాపాడుతుంది. దోమల నియంత్రణ మన అందరి బాధ్యత. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచండి. దోమల వ్యాప్తిని అరికట్టండి. దోమ తెరలు వాడండి. దోమకాటు నివారించండి. నీటి తొట్టెలపై మూత, దోమల పెరుగుదలకు కోత.
చాలా సార్ ఇది.
అరికడదాం, అరికడదాం, దోమల వ్యాప్తిని అరికడదాం. నిల్వ ఉండే నీటిని తొలగిద్దాం. దోమల వృద్ధిని అరికడదాం. దోమలను నియంత్రించండి. డెంగ్యూ వ్యాధి నుండి రక్షణ పొందండి.
దోమల పెరుగుదలను అరికడదాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. చేయి చేయి కలుపుదాం, డెంగ్యూ వ్యాధిని అరికడదాం. దోమ తెరలు వాడండి, దోమకాటు నివారించండి. స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత మరియు యోగాంధ్ర వృద్ధి కొరకు ప్రతిరోజు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్యపరంలో ముందు ఉండడానికి ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా యోగా యొక్క ప్రాముఖ్యతను మరియు స్వచ్ఛత ఆవశ్యకతను తెలియజేస్తూ స్వచ్ఛ శరీరం, స్వచ్ఛ ఆలోచనలతో నా పరిసరాలను ఆరోగ్యకరంగా కాపాడుకుంటూ నా తోటి వారిని ప్రోత్సహించి అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్టు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్.